నువ్వు శాలువ కప్పి ఆగమని ఆగడరా ఈ టక్కర దొంగ.
పట్టుకోండి.
ఇలాగైతే నీకు దమ్మిడి కూడా ఇవ్వను.
దమ్మిడీలు గుమ్మడి రోజుల్లోనే పోయారా. నువ్వు ఇచ్చే ముష్టి మూడు వేలు అడుగు కావాలి. దీంట్లో నాలుగు బంగారు ప్యాకేజీలు ఉన్నాయి. కళ్యాణ్ జ్యువెలర్స్ లో దీనికి తరుగులేదు, అమ్ము కూడా నాకు తిరుగులేదు. జై నాగార్జున, మీలో ఎవడు కోటేశ్వరుడు నేనే.
ఆగరా రే జానీ, ఆగరా, నాకు ఆయాసం వస్తుంది.
పరిగెడితే ఆయాసం కాకుండా వెలువడి పాయాసం అవుతుందట్రా.
ఏరా పని అయిపోయిందా?
నా పని అయిపోయింది. ఆ బ్యాగులో బంగారు గాజులు ఉన్నాయి, అవి పట్టి పారిపోతున్నాడు.
పక్కనే ఉంది.
కొబ్బరి బండ నరికి కత్తుంది, దాంతో వాడిని వేసేయమంటావా?
రాయ్, నీ బాడీకి సూట్ అయ్యే మాటలు చెప్పరా.
మరి ఏం చేయమంటావే? టెంపుల్ రన్ లో వాడికంటే ఫాస్ట్ గా పరిగెడుతున్నాడు.
బోండం తీసి పుచ్చు పగిలేలా కొట్టరావాణ్ణి.
Shit, wrong wicket. ఇటు వెళ్ళి పెట్టుకుందాం.
సాధు.
అర్థమైందన్నో, వాడిని వదిలేదిలా. రేయ్
జంప్ జానీ.
నా చేతికి దొరికితే మాత్రం చచ్చారు ఈ రోజు. ఆగరా, ఆగమంటుంటే. రే జానీ, మర్యాదగా గాజులు ఇచ్చేయ్.
ఏంటి మీరు చేస్తున్నారు?
జానీ, నా గాని మండిందంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తాను.
పారామిలిటరీ వచ్చేది, నేను భయపడను.
ఆ గాజులు మర్యాదగా నాకు ఇవ్వరా?
రేయ్, ఆపండ్రా. పోలీస్ స్టేషన్ లో గొడవ ఏంట్రా?
టీవీలో చూడటం మా కొలీగ్స్ చెప్పడం తప్ప రియల్ గా ఎప్పుడు చూడలేదు.
వీడెవడో తెలుసా?
ఎందుకు తెలియదురా, మోస్ట్ వాంటెడ్ క్రిమినల్.
ఇక్కడ ఎస్ఆర్ అమ్మా.
స్టార్స్ కనిపించట్లేదా?
నాకు పవర్ స్టార్ తప్ప ఆ స్టార్స్ గురించి తెలియదు.
Sir, if you don't mind, వీడిని ఒక అరగంట నాకు ఇవ్వండి సార్.
ఏం చేస్తావ్?
కార్పొరేట్ ఆఫీసులో ఉండే నా పోలీస్ స్టేషన్ ని పెంట కుప్పలా మార్చేశారు. అసలు నువ్వెవరు, ఏం జరిగింది?
నేను చెప్తాను.
అమ్మో, ఇది ఎక్కడికి వచ్చిందేంటి?
వీడు దొంగ, ఈయన నా కొలీగ్ రామ్కి.
మీ గాజులు.
చాలా thanks అండి. ఈయన బుద్ధుందా? మేకను మింగిన గాడ్జిల్లా ఉన్నా ఏదైనా పని చేసుకుని బతకచ్చు కదరా వెదవా.
హలో, కిలోలు కిలోలు గోల్డ్ పోయిన వాళ్ళకి ఇక్కడ దిక్కు లేదు. నువ్వేంటి నాలుగు గాజులు రెండు బొట్టు పిల్లలు పెట్టుకుని విజయసాగర్ ఎలా చెప్పేత్రా?
పోగొట్టుకుంటూ మన కొత్త గాని దొంగతనం వాళ్ళ కొత్త కాదు కదా. అయినా బ్యాగు గాజులు దొరికినాయి కదా, పద పద పదం.
ఆగండి, ఈ అమ్మాయి దగ్గర స్టేట్మెంట్ తీసుకొని వీడిని లోపలేసి థర్డ్ డిగ్రీకి రెడీ చేయవా.
Okay sir.
అవసరమైతే లాలో ఎన్ని డిగ్రీస్ ఉంటే అన్ని డిగ్రీస్ వీడి మీద పెట్టండి. ఇలాంటి అందమైన అమ్మాయిని హ్యాండ్ బ్యాగులు కొట్టేసి అలాంటి వాళ్ళ కోసం ఓ చట్టం తీసుకురండి. కావాలంటే ఢిల్లీలో ఉన్న జంతర్ మంతర్ దగ్గర ఏ దీక్ష చేయడానికైనా నేను రెడీ.
అరే రే రే ఆపరాని లగడపాటి డైలాగ్స్. ఇక్కడ ఇన్స్పెక్టర్ మీరేనా?
డౌటా?
నన్ను లోపలేసే ముందు వాడిని లోపల.
ఎందుకు?
ఎందుకంటే ఈ దొంగతనం చేయించింది వాడే.
నీచుడా, చోరుడా, అమ్మాయి దగ్గర బ్యాగ్ కొట్టేసిందే కాకుండా అబద్ధం కూడా ఆడతావా? చెప్పరా, ఇది అబద్ధం చెప్పు. నిన్ను క్షమించి జనజీవన సమితిలో కలిపేస్తాను. అయ్యో అబ్బా అబ్బా అబ్బా, శృతి గారు మీరు అలాంటి ఏమి నమ్మకండి.
కార్డు పెట్టి ఏటీఎం లో నుంచి డబ్బులు డ్రా చేస్తే నీకెన్ని తెలివితేటలు ఉంటే, కటింగ్ ప్లేయర్ పెట్టి డబ్బులు డ్రా చేస్తే నాకెన్ని తెలివితేటలు ఉండాలరా. ఆ అమ్మాయిని ఫ్లాట్ చేయడం కోసం నువ్వు చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారా నీ సీతల కరకచ్చ. ఇన్స్పెక్టర్, ఇందాక ఏం మాట్లాడాడో ఈ ఫోన్ లో రికార్డ్ చేశాను, జస్ట్ లిజన్.
నువ్వు అమ్మాయి దగ్గర బ్యాగ్ కొట్టేసి ఆ రోడ్ చివరి వరకు వెళ్ళు, నేను వెనకాలే వచ్చి నిన్ను నాలుగు కొట్టి ఆ అమ్మాయి దగ్గర ఇంప్రెషన్ కొట్టేస్తా.
ఛీ, నువ్వు అసలు మనిషివేనా? ఇలాంటి చిల్లర పనులు చేయడానికి సిగ్గులేదు. నీ మొహం చూడాలంటేనే అసహ్యం వేస్తుంది.
శృతి ప్లీజ్.
లంబుబోయా, ఆ అమ్మాయి ఆవేశం చూస్తుంటే వెళ్ళి సూసైడ్ చేసుకునేలా ఉంది.
సూసైడ్ నోట్ లో మన ముగ్గురు పేరు రాసి మరీ సూసైడ్ చేసుకునేలా ఉంది.
క్వైట్ న్యాచురల్.
మీ ఇద్దరు పేర్లు సరేరా, ఆ మూడో పేరు ఎవరిది?
మీదే
నాదా? ఏరా, అమ్మాయి బ్యాగ్ కొట్టేసింది నువ్వు, కొట్టేయమంది వీడు, మరి మధ్యలో నేనేం చేశాను రా?
బా. ఈ నిజం బయటపడిందే మీ వల్ల కదా.
ఇక చూస్తావేంటి, వెళ్ళి అమ్మాయిని కాపాడు. ఆ
అలాగే ఆఫీసర్.
సార్, ఆ అమ్మాయిని ఈ బక్కడు ఒకటి హ్యాండిల్ చేయలేడేమో, నేనే వెళ్ళి హెల్ప్ చేయనా?
అలాగే వెళ్ళరా వెళ్ళు.
Thank you.
రే రే రే, వాళ్ళిద్దరు ఇటు వెళితే నువ్వు అటు వెళ్తావేంట్రా?
ఓరి నీ గుంటూరులో జమలాట రాజా, ఎప్పుడు వెనకాల ఫాలో అవడం కాదు, అప్పుడప్పుడు ముందు నుంచి కూడా ఫాలో అవ్వాలి. ఎవడరా నీకు ఉద్యోగం ఇచ్చింది?
Jubilee Hills.
Shruti please ఆగు.
రాయ్,
శృతి, ఎవరు సార్ మీరు? బానెట్ మీద కూర్చుని కోకోనట్ ఎలా ఓపెన్ చేయాలో తెలియక పిలిచారా?
నీ తలకాయ పగల కొట్టాలని పిలిచా.
నేనేం చేశానండి?
ఏంద్ర నాయన, ఇంతకు ముందు కొబ్బరి బోండంతో మా అన్నను కొట్టుండ్లా?
Flash back. I'm sorry అండి, ఓ దొంగను కొట్టబోతుంటే అది వచ్చి మీకు తగిలిందండి. I'm extremely very sorry.
ఏంద్రే సారీలు చెప్తే స్పోర్టివ్ గా తీసుకోవడానికి మా అన్న ఏమన్నా చెగో వేరనా, ఈగో వేరా?
రేయ్, బోండాలతో బాదండ్రా, వదలొద్దు.
మళ్ళీ ఎగరేస్తున్నారండి. మీరు కనుక ఇండియన్ టీమ్ లో జాయిన్ అయితే వరల్డ్ కప్ మనకే. Run Ramki run. Hello Lucky, line లో ఉన్నావా?
ఆ లైన్లో ఉన్నాను, అంతా అర్థమైంది, చెప్పు.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే?
ఆ పక్కన ఏమన్నా ఉన్నాయేమో చూడు.
నిమ్మకే ఉంది, నిమ్మరసం తాగి పరిగెట్టమంటావా?
అయితే తీ.
ఎనర్జీ వస్తుంది.
రే గూట్లే, వాణ్ణి నువ్వు నిమ్మకాయతో కొట్టు, వాణ్ణి నిన్ను నిమ్మకాయతో కొడతాడు. Problem solve.
సూపరే.
సాధు,
అర్థమైంది. చెప్పండి రా.
ఎక్కడికి?
శృతికి సారీ చెప్పటానికి.
అయితే ఒక్క నిమిషం, స్మైల్ ప్లీజ్.
దేనికిరా ఇది?
అదే ఫేస్బుక్ లో అప్డేట్ చేయడానికి. శృతిని కలవక ముందు, కలిసిన తర్వాత హిట్ ఎక్కువ వస్తాయి.
నీ అబ్బా,
రే ఆ జ్యూస్ అని ఎక్కువ.
ఏమంటుందో ఏంటో.
Hi Shruti.
Hello sir.
వీడొచ్చాడేంటి?
కొన్ని లక్షలు ఖర్చు పెట్టి క్యాబిన్స్ కడితే ఆఫ్టర్ ఇలాంటి చీప్ క్యాంటీన్ లో వర్క్ చేస్తామని Shruti. I want an explanation. I want an explanation.
అదే ఇక్కడ కాస్త ప్రశాంతంగా ఉంటుందని.
Peaceful. It's pretty romantic too actually. Pretty cool weather and Hi. Coffee, hot coffee. Do you want coffee?
No thank you sir.
ఏంట్రా నువ్వు ఇంకెళ్ళలేదా?
అటు చూడు.
పాప అమ్మాయిని చూస్తుంటే ఎగ్గు పఫ్లు ఇరుక్కుపోయిన ఎగ్గులో ఉందిరా. ఆ ఏంటి అలా చూస్తున్నావు? ఎగ్గు కావాలంటే చుట్టూ ఉన్న చెత్తను తినాలి. ఆ తిను.
నీ డెమో చూపిస్తావా Shruti?
Just minute sir. ఇప్పుడు మనం చూసేది త్రీ బెడ్రూమ్ అపార్ట్మెంట్ సార్. హాల్లో interior design.
Cut the crap yeah, let's go to bedroom. అదే బెడ్రూమ్, బెడ్రూమ్ చూపించండి.
Hello sir.
ఏంటా ఇది?
Balcony sir.
Balcony ఏంటా? బాల్కనీ తొక్కలో బాల్కనీ. బెడ్రూమ్ వాల్యూ నీకేం తెలుసు? బాల్కనీలో మహా అయితే కాల్ చాపుకొని కాఫీ తాగుతావు. Get this shit, get out.
I'm sorry sir.
Bloody.
Array, I'm really sorry sir. మన ఆఫీస్ లో బాత్రూమ్ కూడా కంఫర్ట్ గా ఉంటుంది సార్, వెళ్ళి క్లీన్ చేసుకోండి.
Shruti, I'll be back.
Okay sir.
Shruti గారు, అసలు ఏం జరిగిందంటే ఇవన్నీ నేను కావాలని చేయలేదండి, ఏదో అనుకోకుండా జరిగిపోయింది. ప్లీజ్ శృతి గారు, ఈ ఒక్కసారికి నన్ను. శృతి గారు, శృతి.
సార్ ఆ అమ్మాయి శృతి బాగా స్ట్రిక్ట్ అనుకుంటానే, పడిలేదా?
పిచ్చోడా, ప్రతి లెక్కకో సూత్రం ఉన్నట్టే ప్రతి ఫిగర్ కో ఫార్ములా ఉంటుందిరా. రే, ఈ ఫిగర్ కూడా నా దగ్గర ఫార్ములా ఉందిరా.
ఇక్కడే ఉండాలి కదా.
ఏంటి వెతుకుతున్నావు?
కాన్ఫరెన్స్ కి టైం అయిపోతుంది, డిజైన్ కనిపించట్లేదు.
సిస్టమ్ లో డేటా అంతా రికలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది కదా.
లేదే, డేటా డిలీట్ అయిపోయింది. ఇదంతా ఎవరో కావాలని చేశారు.
ఏంటంటే డెమో కొట్టేహరా? ఏ ఎందుకు?
ఇప్పుడు డిజైన్ ఎందుకు చేయలేదని కోపంతో తన మీద అరుస్తాను. తను భయంతో జడుస్తుంది, బాధతో ఏడుస్తుంది. ఆ భయాన్ని క్యాష్ చేసుకుంటాను, ఆ టైం ని యూజ్ చేసుకుంటాను రా.
ఇది నా డెమో.
ఇది నాడేమో అండి.
ఎవరో కష్టపడి చేసిన పనిని కొట్టేయడం కాదు.
కొట్టేయటం ఏంటి?
ఇన్ని రోజులు నీ మీద కోపం మాత్రమే ఉండేది, ఇప్పుడు నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది.
He is Mister Ramki, our senior designer.
Hi.
Hi sir, pleasure meeting you.
She's miss Shruti, our structure designer, very talented. Hi చెప్పు.
Hello sir.
Hello.
శృతి గారు, ముందు మీ డెమో చూపించండి.
ఎక్సలెంట్, మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బాగా డిజైన్ చేశారు.
Thank you.
Mister Ramki గారు, మీరు చేసిన అత్యద్భుతమైన డిజైన్ ఒకసారి చూపించండి.
Okay, you have another one, go ahead.
ఏమిటయ్యా డిజైన్ చూపించమంటే మొహాలు చూస్తావేంటి? చూపించు.
సార్ యాక్చువల్లీ
సార్, నేను ఆ డిజైన్ రెడీ చేయలేదు సార్.
డిజైన్ రెడీ చేయలేదా?
Sorry sir.
అంటే నువ్వు సారీ చెప్పేస్తే పోయిన కంపెనీ పరువు తిరిగి వస్తుందా? అప్పటికి నేను సెన్సిబుల్ గా ఆలోచించాను కాబట్టి శృతికి పని అప్పగించాను. నిన్ను నమ్ముకుంటే కంపెనీ పరిస్థితి ఏమైంది? ఊహించుకుంటే గుండె తరుక్కుపోతుంది డాడీ.
అప్పటికి మా వాడు చెబుతూనే ఉన్నాడయ్యా, నువ్వెందుకు పనికిరాని వాడవని. ఈ కంపెనీలోనే కాదు, ఈ కాంపౌండ్ అడుగుపెట్టినా నువ్వే కంపెనీలో జాయిన్ కాకుండా.